కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జెండా ఆవిష్కరణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. దయచేసి
కార్యక్రమం ఆడ జరుగుతుంది, మీరు
సర్పంచులుగా ఎన్నికైనటువంటి నూతన సర్పంచులైతే ఈ యొక్క కార్యక్రమం అనేది నిర్వహించబడుతుంది. కాబట్టి దయచేసి అందరం కూడా చక్కగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి వేదిక ముందు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్క అడుగు ప్లీజ్ కొద్దిగా.
నా పేరు జూపెల్లి రఘుపతిరావు, కుడికిల్ల గ్రామ సర్పంచ్గా ఎన్నికైన ఈరోజు ఈ శుభ సందర్భం అంటే 141 వారోత్సవానికి మరియు కాంగ్రెస్ పార్టీ ఈరోజు గ్రామాల వారి కానీ దేశ వారిగా చూస్తే ఈరోజు ఈ పార్టీ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, దళితులకు, బీసీలకు అందరికీ న్యాయం చేసే పార్టీ. ఈ పార్టీ 141 సంవత్సరాల నుండి ఏ పార్టీ కూడా ఈ పార్టీ లాగా పని చేయలేదు. పార్టీ పేదల పార్టీ, పేద ప్రజలకే న్యాయం చేయడానికి ఆ రోజు మన దేశం రావడానికి, స్వాతంత్రం రావడానికి ఈ రోజున్న పార్టీలో ఉన్న ఆ రోజు ఉద్యమంలో పనిచేసిన వారే ఆ ఉద్యమంలో పనిచేసి ఈ పార్టీ ముందుకు తెచ్చిన, ఈ పార్టీ నిలబెట్టడానికి ఉద్యమకారులే, ఆ రోజు ఉద్యమకారులే ఈ రోజు ఈ ప్రజానాయకానికి, మన దేశానికి ఎంతో నైపుణ్యత కల్పించి పేద ప్రజలకు న్యాయం చేస్తున్నారని, మరియు ఇక్కడున్న పేద ప్రజలు కూడా ఏ పార్టీ కూడా ఇప్పుడు వచ్చిన బీజేపీ కానీ వేరే పార్టీలు ఎప్పుడు కూడా న్యాయం జరగలేదు. ఇక న్యాయం జరగాలంటే ముందు ముందుగా ఈ పార్టీ ఇంకా 140 ఏళ్ళు ఉండాలని కోరుకుంటూ
140 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ 141వ సంవత్సరంలో అడుగు పెడుతూ ఉన్న సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకి నా శుభాకాంక్షలు. ఇంకో విషయం ఏంటంటే, రెండు విషయాలు మనం డిస్కస్ చేయాల్సింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పుట్టింది, ఎవరు స్థాపించిండ్రు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చింది అనేది ప్రతి ఒక్క కార్యకర్తకు తెలవాల్సిన అవసరం ఉంది. 1985 డిసెంబర్ 28వ తారీఖు రోజు ఒక బ్రిటిష్ శాస్త్రవేత్త అయినటువంటి అలన్ ఆక్టేరియన్ హ్యూమ్ అనే ఒక బ్రిటిష్ శాస్త్రవేత్త ఆ రోజు కాంగ్రెస్ పార్టీని ఆ రోజు ఒక స్థాపించడం జరిగింది. ఆ కాంగ్రెస్ పార్టీ ఎందుకు స్థాపించడం జరిగిందంటే, ఆ రోజున్న బ్రిటిష్ కాలంలో ప్రజలకు బ్రిటిష్ పాలనకు మధ్యలో ఒక వారధి కావాలి. వారధి అంటే సమస్యల గురించి చెప్పేవాళ్ళు కావాలి. అర్థమైందా? అంటే ఆ రోజు 1985 అంటే మనకు అప్పటికి స్వాతంత్రం రాలేదు. స్వతంత్రం రాకముందుకే మనకు కాంగ్రెస్ పార్టీ హ్యూమ్ అనే శాస్త్రవేత్త వారి వల్ల స్థాపించడం జరిగింది. ఆ ఉద్దేశం కూడా ఏంటంటే బ్రిటిష్ వాళ్లకు మన భారత ప్రజలకు వాళ్ళ సమస్యలకు పరిష్కారం చేయడానికి ఈ రోజు అన్ని టెక్నాలజీ ఉంది. ఆ రోజులో టెక్నాలజీ లేదు. కానీ ఆ రోజు మన కాంగ్రెస్ పార్టీ 1985లోనే పుట్టింది. దాని తర్వాత ఆ రోజు మళ్ళీ మనకు ఎప్పుడైతే ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి తిరుగుబాటు ఎప్పుడైతే మొదలైందో, 1957లో తిరుగుబాటు మొదలైన తర్వాత ఈ బ్రిటిష్ శాస్త్రవేత్తని సస్పెండ్ చేసి బ్రిటిష్ దేశానికి పంపించడం జరిగింది. ఎందుకంటే ప్రజా సమస్యల మీద వాయిస్ ఇచ్చినటువంటి, ప్రజా సమస్యల మీద వాదించినటువంటి, ప్రజా సమస్యల కోసం ఒక కాంగ్రెస్ పార్టీని స్థాపించినటువంటి ఒక బ్రిటిష్ నాయకుడిని పంపించడం జరిగింది. దాని తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత అంటే భారత మనం ఏదైతే స్వాతంత్రం రావడమో మన కాంగ్రెస్ గవర్నమెంట్ దాంట్లో ప్రముఖ పాత్ర వహించి ఆ రోజు స్వాతంత్రం రావడానికి కూడా ప్రముఖ పాత్ర వహించి మనందరినీ బానిస తత్వం నుంచి మనమంటాం ప్రతి ఒక్కరికి లౌకికవాదం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి సమాజ విభిన్నత్వంలో ఏకత్వం అని తీసుకురావడం జరిగింది. అంటే పార్టీ గురించి మీకు తెలవాల్సింది ఏంటంటే 141 సంవత్సరాల నుంచి మనం ఏం చేస్తున్నాం, పార్టీ ఎక్కడి నుంచి వచ్చిందని చాలా మంది అనడం జరుగుతుంది. కానీ ఆ రోజు ఉన్న పరిస్థితిలో కూడాను ప్రజా సమస్యల మీద పుట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అది ఆ విషయం ప్రతి ఒక్కరికి తెలవాల్సింది. అంటే 141 సంవత్సరాల నుంచి కూడా ప్రజా సమస్య, ప్రజలకు ఏమి కావాలి, ప్రభుత్వం ఏమి చేయాలి అని చెప్పడం జరుగుతుంది. రెండో విషయం ఏంటంటే ఆ రోజు నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు 54 సార్లు మనము కేంద్రంలో అధికారాన్ని మనము నిర్ణయించుకుని ఆ రోజు కేంద్రంలో అధికారాన్ని మనం పాలించినాము. అంటే అతిపెద్ద ఈ రోజు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా 54 సార్లు మనం కేంద్ర ప్రభుత్వంలో అధికారాన్ని మనం ఉంచుకోవడం జరిగింది. ఇప్పుడు కూడాను మనకున్న 45 మిలియన్ల ప్రజా సభ్యత్వం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. చిన్న చిన్న ఒక 30 ఏళ్ళు 20 ఏళ్ళ పార్టీ కాదు. మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన పార్టీ ఏదైతే ఉందో 41 సంవత్సరాల నుంచి ప్రజా సమస్యల మీద పోరాడుతున్నటువంటి తర్వాత దినదినాభివృద్ధి జనాభా పెరగడం వల్ల ఈ రోజు పార్టీ ప్రతి జనత అంటే ప్రతి బీదవాడు కూడా ఇష్టపడే పార్టీగా మనకు రూపొందించడం జరిగింది. ఈ రోజు మన మల్లికార్జున ఖార్గే గారి నేతృత్వంలో, మన సోనియమ్మ గారి దిశానిర్దేశ ప్రకారం, మన రాహుల్ గాంధీ గారి నిర్ణయాల నుంచి ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు మనం ఈ రోజు కష్టపడి గత 2 సంవత్సరాల క్రితం మనం అధికారాన్ని తెలంగాణలో మళ్ళీ మనము సాధించుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను మన మంత్రి గారి దిక్సూచి, మన కొల్లాపూర్ ఆపద్బాంధవుడు జూపల్లి కృష్ణారావు గారి అడుగుజాడలో ప్రతి కార్యకర్త జెండాను వదిలిపెట్టకుండా జెండా కోసం అష్టాన్ని ఎంత ఇబ్బందులైనా కూడాను ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడాను కొల్లాపూర్ నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త మంత్రి గారి దిశానిర్దేశ ప్రకారం ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండాను కాపాడడం జరుగుతుంది. ఈ రోజు మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే పార్టీ ఏంటి, పార్టీ భవిష్యత్తు ఏంటి, ఎన్ని సంవత్సరాల గురించి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అనేది మనం అందరం కూడా అది తెలుసుకోవాలి. ఈ సందర్భం ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త, మండల నాయకులు కానీ, తాలూకా నాయకులు కానీ, కౌన్సిలర్లు కానీ, మాజీ కౌన్సిలర్లు కానీ, వార్డు మెంబర్లు కానీ, సర్పంచులు కానీ ప్రతి ఒక్కరు ఈ రోజు స్వచ్ఛందంగా ఈ రోజు ఈ పండుగ వాతావరణంలో ఒక కేక్ కటింగ్ చేసుకుని ఈ రోజు ఒక సందర్భాన్ని చేసుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. దీంట్లో కార్యకర్త అనేటోడు కాంగ్రెస్ పార్టీకి వెన్నెముక లాంటోడు. పార్టీని జెండా వదలకుండా ఉన్న, జెండాని వదిలిపెట్టకుండా ఉన్న పార్టీ ఏకైక పార్టీ, 141 సంవత్సరాల నుంచి ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది ప్రతి ఒక్క కార్యకర్త తెలవాలి అని భవిష్యత్తులో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మన దిశానిర్దేశ దాని ప్రకారం మన మంత్రి గారు గౌరవనీయులు వారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ కార్యక్రమం జరిగింది. వారి దిశానిర్దేశ ప్రకారం వాళ్ళందరూ మనం వారి అడుగుజాడలో నడుస్తూ కొత్త పాత అందరూ కూడా కలిసి మంచి వర్క్ చేస్తూ జెండాని ఇంకా మనం ఇది చేసుకొని లక్షల మందికి మనము ఈ రోజు పార్టీ సభ్యత్వం ఉండడం కారణంగా మనం కూడా రాబోయే రోజు తరానికి జనతా అంటే కాంగ్రెస్ పార్టీ అని ఒక దిక్సు చూపించాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు చెప్తూ ధన్యవాదాలు.